పుట్టిన తేదీ ప్రకారం మీ జాతకం ఎలా ఉంటుంది, ఇంకా మీ కెరీర్ ఎలా ఉంటుంది, మీ స్వభావం ఎలా ఉంటుంది, ఏ కలర్ అయితే మీకు బాగా అదృష్టం కలిసి వస్తుంది, ఏ రోజు అదృష్టం కలిసి వస్తుందో తెలుసుకుందాము. పూర్తిగా తెలుసుకుందాం, సూటిగా సుత్తి లేకుండా. 1, 10, 19, 28 తేదీల్లో పుట్టిన వ్యక్తులు మంచి నాయకత్వ సామర్థ్యాన్ని అయితే కలిగి ఉంటారు. వీరి స్వభావం అయితే వినయంగా సరళంగా ఉంటుంది. ఈ తేదీల్లో ఏ పని చేసినా, అంటే మీరు పుట్టిన తేదీలో ఏ పని చేసినా మీకు చాలా ఫలవంతంగా ఉంటుంది. మీరు అధిక ఖర్చు చేసే స్వభావం ఎక్కువ కలిగి ఉంటారు. డబ్బు ఖర్చు పెట్టే సమయంలో అయితే ఆదాయాన్ని అయితే మీరు పట్టించుకోరు. ఎక్కువ ఆత్మవిశ్వాసంతో అయితే ఉంటారు. ఎవరి కింద పనిచేయడానికైతే ఇష్టపడరు వీళ్ళు. వీళ్ళు చాలా కష్టపడి పనిచేసే వ్యక్తులు మరియు వీరు ఏమి చేసినా వారు తమ వంతు కృషి చేస్తారనమాట. వీరికి కలిసి వచ్చే రంగు ఏంటంటే పసుపు రంగు అండి. 11, 20, 29 తేదీల్లో జన్మించిన వారు ఎల్లప్పుడూ తమ స్నేహితులకు, శ్రేయోభిలాషులకు అండగా ఉంటారు. వీరు ఎల్లప్పుడూ చాలా చురుగ్గా అయితే ఉంటారు. వీరు ఏమైనా కొత్త విషయాలు నేర్చుకోవడానికి కూడా ఎప్పుడూ ఆసక్తిగా ఉంటారు. వీరు ఎల్లప్పుడూ సింపుల్గా అయితే ఉంటారండి. తాము నేర్చుకున్న విషయాలను ఇతరులకు వివరించడానికైతే చాలా రెడీగా ఉంటారు. వీరు క్లిష్టమైన పరిస్థితుల్లో కూడా ఎప్పటికీ వెనుకడుగు అయితే వేయరు. వీరికి సహాయం చేసే గుణం చాలా ఎక్కువగా ఉంటుంది. వీరికి తెలుపు, నీలం రంగులు బాగా కలిసి వస్తాయి. ఆదివారం, సోమవారం, శుక్రవారాలు అయితే వీళ్ళకి మంచి అనుకూలమైన రోజులు అని చెప్పచ్చు. 3, 12, 21, 30 తేదీల్లో జన్మించిన వారు చాలా తెలివైన వారు, అలాగే ప్రతిభావంతులు అన్నమాట. వీరు ఎవరి మాటలు అంత తేలిగ్గా అయితే తీసుకోరు. చాలా సృజనాత్మకంగా ఉంటారు వీళ్ళు. వీరు తలపెట్టిన పనిని పూర్తి చేసి తీరుతారు. మధ్యలో వదిలేసే టైపు కాదనమాట వీళ్ళు. వీళ్ళు సాహసవంతులని చెప్పొచ్చు. వీరికి నాయకత్వం వహించే సామర్థ్యం అయితే ఉంటుంది. తెలివైన వారు, ధైర్యవంతులు, నిర్భయంగా ఉంటారనమాట. ఇతరుల పనిలో అనవసరంగా అయితే జోక్యం చేసుకోవటం వీరికి ఇష్టం ఉండదు. వీరికి కలిసి వచ్చే రంగు పసుపు, అలాగే ఆరెంజ్ కలరు. వీరికి గురువారం బాగా కలిసి వస్తుందండి. ఇంకా సంఖ్యాశాస్త్రం ప్రకారం అయితే 4, 13, 22, 31 తేదీల్లో జన్మించిన వారు సోమ, శని, ఆదివారాలు వీళ్ళకి బాగా కలిసి వస్తాయి. వీరు తమ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరిని కూడా సంతోషంగా ఉంచాలని కోరుకుంటారు. ఈ తేదీల్లో పుట్టిన వారు ఇతరులకు ఎక్కువగా గౌరవ మర్యాదలు ఇస్తారనమాట. వీరు తమ స్నేహితుల కోసం డబ్బు ఖర్చు చేయడానికి ఎప్పుడు వెనకాడరు. వీరికి కలిసి వచ్చే రంగులు నీలం, కాషాయ రంగు, కుంకుమ రంగు అండి. ఇంకా 14, 23 తేదీల్లో జన్మించిన వారైతే తమ పనిని ఏదో విధంగా ఎలాగైనా పూర్తి చేసుకోవటంలో నిపుణులండి. వీరు తెలివైన వారని చెప్పొచ్చు.
చమత్కారం మరియు మంచి కమ్యూనికేషన్ నైపుణ్యాలు కలిగి ఉంటారు. వీరు సాహసవంతులు మరియు ధైర్యవంతులు అని చెప్పొచ్చు. వీరు రచయితగా తమ కెరీర్ని ఎంచుకొని ఏదైనా ప్రొడక్షన్ హౌస్లో పనిచేయవచ్చు. ఈ వ్యక్తులు వివిధ ప్రాంతాలకు వెళ్ళటానికి కూడా ఇష్టపడుతూ ఉంటారు. వీరు చాలా మాట్లాడేవారు కాబట్టి వీరికి ట్రావెల్ ఏజెన్సీ, మార్కెట్ రంగంలో పనిచేస్తారు ఎక్కువగా. వీరికి కలిసి వచ్చే రంగు బూడిద రంగు అండి. బుధవారం, శుక్రవారం, శనివారాలు వీళ్ళకి మంచి రోజులు కలిసి వస్తాయి బాగా. వీళ్ళకి 6, 15, 24 తేదీల్లో జన్మించిన వారైతే చూడటానికి అందంగా ఉంటారండి, ఆకర్షణీయంగా ఉంటారు. వీరు ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. వీరి యొక్క వ్యక్తిత్వం చాలా మంచిదనమాట. వీరి జీవితానికి సంబంధించి ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాలనుకుంటే మీరు పుట్టిన తేదీలను మాత్రమే ఎంచుకోవడం చాలా మంచిది. వ్యాపారంలో చాలా డబ్బు ఖర్చు చేస్తారు. వారు అన్ని చోట్ల సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా అయితే ఉండాలని కోరుకుంటూ ఉంటారు. ఎక్కువ సమయం ఇతరుల గురించి ఆలోచిస్తూ ఉంటారు. వీరి యొక్క స్వభావంలో మొండితనం ఎక్కువ. నీలం, గులాబీ, ఎరుపు రంగులు వీళ్ళకి కలిసి వచ్చే రంగులండి. 7, 16, 20 తేదీలో జన్మించిన వారు మంచి ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఈ వ్యక్తులు ఎవరైనా కలవటం ద్వారా లేదా నిర్దిష్ట పరిస్థితిని చూడటం ద్వారా భవిష్యత్తు గురించి మంచి ఆలోచనలు అయితే చేస్తూ ఉంటారు. తమ స్వంత ఇష్టానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు వీళ్ళు. ఈ వ్యక్తులు చాలా అదృష్టవంతులు అనమాట. ఈ వ్యక్తులు చాలా కష్టపడి కూడా పనిచేస్తారు. తెలివైన వారు, నిర్భయం, పూర్తి విశ్వాసంతో ఉంటారు. క్లిష్టమైన పనులు కూడా చాలా తేలిగ్గా చేస్తూ ఉంటారు. వీరు తమ జీవితంలో చాలా గౌరవం, ప్రతిష్టలను పొందుతారు. వీరికి ఏకాగ్రత ఎక్కువ అండి. ఈ వ్యక్తుల సహనశక్తి కలవారనమాట. వీరు కష్ట సమయాల్లో చాలా ప్రశాంతంగా, కూల్గా ఉంటారు. వీళ్ళకి బాగా కలిసి వచ్చే రంగులు ఏంటంటే పసుపు, నీలం, పచ్చ రంగు. వీరికి ఆదివారం, సోమవారం బాగా కలిసి వస్తాయి. 8, 17 లేదా 26 తేదీల్లో జన్మించిన వ్యక్తులు చాలా ప్రతిభావంతులు అనమాట. వ్యక్తిత్వం కలిగి ఉంటారు వీళ్ళు. వీరు ఏ విషయంలో అయినా చాలా లోతుగా ఆలోచిస్తూ ఉంటారు. ఆ విషయాలకు సంబంధించి అన్ని విషయాలు తెలుసుకోవడం చాలా కష్టం వీళ్ళకి. వీరు ఏదైనా చేయటానికి నిర్ణయించుకుంటే మటుకు దాన్ని తప్పనిసరిగా చేసి తీరుతారు. వీరికి పట్టుదల చాలా ఎక్కువ అండి. కష్టపడి పనిచేస్తారు, నిజాయితీ పరులు అని చెప్పొచ్చు. కాబట్టి వారు ఖచ్చితంగా వారి జీవితంలో గొప్ప విజయాన్ని అయితే పొందుతారు. అయితే ఇందుకోసం వారు కూడా కొంచెం కష్టపడాల్సి అయితే ఉంటుంది. వీరికి బాగా కలిసి వచ్చే రంగులు ఏంటంటే నలుపు, అలాగే నీలం రంగు అనమాట. 9, 18, 27 తేదీల్లో జన్మించిన వ్యక్తులు కోపాన్ని ఎక్కువ కలిగి ఉంటారండి. ఇతరుల మాట వినకుండా తమ కోపాన్ని వ్యక్తం చేస్తారు. అయితే ఈ వ్యక్తులు ఆలోచనలో, స్వభావంలో చాలా స్వతంత్రంగా ఉంటారు. ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా ఎలా ఎదుర్కోవాలో వీళ్ళకి బాగా తెలుసు అనమాట. నిజం చెప్పాలంటే కష్ట సమయాల్లో వీరు సామర్థ్యం రెట్టింపు అవుతుందన్నమాట. జీవితంలో ఏ పనిని అసంపూర్ణంగా అయితే ముగియనివ్వరు వీరు. వీరికి ఎన్ని అడ్డంకులు ఎదురైనా వీరి మార్గం నుండి ఎన్నడూ తప్పుకోరండి. numerology ప్రకారం ఎరుపు, గులాబీ, మెరూన్, కుంకుమ లేదా పసుపు రంగులు వీళ్ళకి బాగా కలిసి వస్తాయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. Thank you.